శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో 2026వ సంవత్సరంలో జనవరి నెలలో జనవరి 1వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు నూతన గృహప్రవేశానికి, గృహారంభానికి, వివాహానికి, పెళ్లి చూపులకు, నిశ్చయితాంబూలాలకు, అన్నప్రాసన, సీమంతము, చిన్నపిల్లలను ఊయల్లో వేయుటకు, బారసాల చేయుటకు, రిజిస్ట్రేషన్స్కు, అద్దె ఇల్లు మారుటకు, ఇలా అన్ని శుభకార్యాలు చేసుకోవడానికి ఏ రోజున అనుకూలంగా ఉంది, తేదీ, తిథి, వారం, నక్షత్రం ప్రతి ఒక్క దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందామండి. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే 2026వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ప్రభుత్వ సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. ఆ వీడియో లింక్ని మీకు ఈ వీడియో కింద ఐకార్డ్స్లో అయితే పిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి చెక్ చేసి అయితే చూడండి. జనవరి నెల స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం పుష్యమాసం శుద్ధ త్రయోదశి మొదలు మాఘమాసం శుద్ధ చతుర్దశి వరకు ఈ జనవరి నెల అయితే ఉండబోతుందండి. అంటే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 18వ తేదీ వరకు కూడా పుష్యమాసం అయితే ఉంటుంది. జనవరి 19వ తేదీ నుంచి కూడా మాఘమాసం అయితే ప్రారంభమవుతుందండి. పుష్యమాసం శూన్యమాసం కదండి, కాబట్టి శూన్యమాసంలో వివాహాలు కానీ, నూతన గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఏమీ జరిపించరండి. ఎటువంటి శుభకార్యాలు కూడా ముహూర్తాలు అయితే ఉండవు. కానీ 19వ తేదీ నుంచి మాఘమాసం అయితే ఉంది కదండి, మరి ఇప్పుడు కూడా ముహూర్తాలు లేవా అంటే ఈ సంవత్సరం జనవరి నెలలో మాఘమాసంలో కూడా ముహూర్తాలైతే లేవండి. ఎందుకని అంటే 2025వ సంవత్సరము నవంబర్ నెల 30వ తేదీ నుంచి 2026వ సంవత్సరము ఫిబ్రవరి నెల 13వ తేదీ వరకు కూడా శుక్రమోర్జమి అయితే ఉంటుందండి. ఈ శుక్రమోర్జమి ఉన్న రోజుల్లో నూతన గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ, వివాహాలు కానీ, నిశ్చయితాంబూలాలు కానీ, ఉపనయనం కానీ, అక్షరాభ్యాసానికి, చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయుటకు, చెవులు కుట్టించుటకు, వీటికి దేనికి కూడా శూన్యమాసంలో శుక్రమోర్జమి ఉన్న రోజుల్లో శుభముహూర్తాలైతే ఉండవండి. మరి ఈ జనవరి నెలలో ఎటువంటి శుభకార్యాలు చేసుకోవచ్చు అని అంటే అద్దీలు మారవచ్చు, అన్నప్రాసం చేసుకోవచ్చు, సీమంతం చేసుకోవచ్చు, చిన్నపిల్లల్ని ఊయల్లో వేసుకోవచ్చు, బారసాల చేసుకోవచ్చు, పెళ్లి చూపులకు కూడా అటెండ్ అవ్వచ్చండి. అలాగే రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలు కూడా చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా శూన్యమాసమైన శుక్రమౌర్జమి ఉన్నా కూడా జరుపుకోవచ్చండి. మరి ఏ రోజున ఏ శుభకార్యం చేసుకోవడానికి అనుకూలంగా ఉంది, తేదీ, తిథి, వారం, నక్షత్రం ప్రతి ఒక్క దాని గురించి కూడా ఇప్పుడైతే వివరంగా తెలుసుకుందాము.
జనవరి 1వ తేదీ వారం గురువారము, తిథి పుష్యమాసం శుద్ధ త్రయోదశి తిథి, నక్షత్రం రోహిణి నక్షత్రం అండి. జనవరి 2వ తేదీ వారం శుక్రవారము, తిథి పుష్యమాసం శుద్ధ చతుర్దశి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం అండి. ఈ జనవరి 1వ తేదీ, ఈ జనవరి 2వ తేదీ రెండు రోజుల్లో కూడా అద్దె ఇల్లు మారుటకు, నామకరణం చేసుకోవడానికి, అన్నప్రాసం చేసుకోవడానికి, చిన్నపిల్లలు ఊయిల్లో వేయుటకు, బారసాలు చేయుటకు, అలాగే సీమంతం చేసుకోవడానికి, పెళ్లి చూపులకు, రిజిస్ట్రేషన్స్కి, అలాగే నూతన వ్యాపార వాహన ప్రారంభాలకు అన్నిటికీ కూడా ఈ రెండు రోజులైతే అనుకూలంగా ఉన్నాయండి. జనవరి 3వ తేదీ వారం శనివారము, తిథి పౌర్ణమి తిథి, నక్షత్రం వచ్చేసి ఆరుద్ర నక్షత్రం అండి. ఈ రోజునైతే ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికి కూడా ముహూర్తాలైతే లేవండి. జనవరి 4వ తేదీ వారం ఆదివారము, తిథి పుష్యమాసం బహుళ పాడ్యమి తిథి, నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి. ఈ రోజున పాడ్యమి తిథి పగలు 2:29 వరకే ఉంటుందండి. తదుపరి విద్యా తిథి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, అలాగే చిన్నపిల్లలకు అన్నప్రాసం చేయుటకు, చిన్నపిల్లలను ఊయిల్లో వేయుటకు, బారసాలు చేయుటకు, అలాగే సీమంతం చేసుకోవడానికి కూడా ఈ రోజునైతే అనుకూలంగా ఉంది. జనవరి 5వ తేదీ వారం సోమవారము, తిథి పుష్యమాసం బహుళ విద్యా తిథి, నక్షత్రము పుష్యమి నక్షత్రం అండి. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, చిన్నపిల్లలకు నామకరణం చేసుకోవడానికి, అలాగే చిన్నపిల్లలను ఊయల్లో వేయుటకు, సీమంతం చేసుకోవడానికి, బారసాలు చేసుకోవడానికి, పెళ్లి చూపులకు, రిజిస్ట్రేషన్స్కు, అలాగే నూతన వ్యాపార వాహన ప్రారంభాలకు, పెళ్లి చూపులకు అన్నిటికీ కూడా ఈ రోజునైతే అనుకూలంగా ఉందండి. జనవరి 6వ తేదీ వారం మంగళవారము, తిథి పుష్యమాసం బహుళ తదియా తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అండి. ఈ రోజున చవితి తిథి కూడా ఉంటుంది. తదియా తిథి పగలు 11:36 వరకే ఉంటుందండి. తదుపరి చవితి తిథి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజునైతే ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికి ముహూర్తాలు అయితే లేవండి. జనవరి 7వ తేదీ వారం బుధవారము, తిథి పుష్య బహుళ చవితి తిథి, నక్షత్రము మఖా నక్షత్రం అండి. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, అన్నప్రాసం చేయుటకు, చిన్నపిల్లల ఊయిల్లో వేయుటకు, బారసాలు చేసుకోవటానికి, సీమంతానికి మాత్రమే ఈ రోజునైతే అనుకూలంగా ఉంది. జనవరి 8వ తేదీ వారం గురువారము, తిథి పుష్య బహుళ పంచమి తిథి, నక్షత్రం పుబ్బా నక్షత్రం అండి. ఈ రోజున ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికి ముహూర్తాలైతే లేవండి. జనవరి 9వ తేదీ వారం శుక్రవారము, తిథి పుష్య బహుళ షష్ఠి తిథి, నక్షత్రం ఉత్తరా నక్షత్రం అండి. షష్ఠి తిథి పగలు 10:33 వరకే ఉంటుందండి. తదుపరి సప్తమి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, నామకరణం చేయుటకు, చిన్నపిల్లలు ఊయిల్లో వేయుటకు, బారసాలు చేసుకోవడానికి, సీమంతం చేసుకోవడానికి, అలాగే పెళ్లి చూపులకు, రిజిస్ట్రేషన్స్కు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలకు అన్నిటికీ కూడా ఈ రోజునైతే అనుకూలంగా ఉంది. జనవరి 10వ తేదీ వారం శనివారము, తిథి పుష్య బహుళ సప్తమి తిథి, నక్షత్రం హస్త నక్షత్రం అండి. సప్తమి తిథి పగలు 11:14 వరకే ఉంటుందండి. తదుపరి అష్టమి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, అన్నప్రాసం చేసుకోవటానికి, చిన్నపిల్లలు ఊయిల్లో వేయుటకు, బార్సాలు చేయుటకు, సీమంతానికి, అలాగే పెళ్లి చూపులకు, రిజిస్ట్రేషన్స్కు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలకు అన్నిటికీ కూడా ఈ రోజునైతే అనుకూలంగా ఉంది.
జనవరి 11వ తేదీ వారం ఆదివారము. తిథి పుష్యబహుళ అష్టమి తిథి, నక్షత్రం చిత్తా నక్షత్రం అండి. అష్టమి తిథి పగలు 12 గంటల 23 నిమిషాల వరకే ఉంటుందండి. తదుపరి నవమి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజున రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి అయితే ముహూర్తాలు లేవు. కానీ అన్నప్రాసన, చిన్నపిల్లలకు ఉయ్యల్లో వేయుటకు, బారసాలు చేసుకోవడానికి, సీమంతం చేసుకోవడానికి, అలాగే పెళ్లి చూపులకు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలకు అన్నిటికీ కూడా ఈ రోజునైతే ముహూర్తాలు ఉన్నాయి. కానీ రిజిస్ట్రేషన్స్కి అయితే ఈ రోజున లేవండి. జనవరి 12వ తేదీ వారం సోమవారము. తిథి పుష్య బహుళ నవమి తిథి, నక్షత్రము స్వాతి నక్షత్రం అండి. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, నామకరణం చేసుకోవడానికి, చిన్నపిల్లలకు అన్నప్రాసన చేసుకోవడానికి, చిన్నపిల్లలను ఉయ్యల్లో వేయుటకు, బారసాలు చేసుకోవడానికి, సీమంతానికైతే ఈ రోజున అనుకూలంగా ఉంది. జనవరి 13వ తేదీ వారం మంగళవారము. తిథి పుష్య బహుళ దశమి తిథి, నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. ఈ రోజున ముహూర్తాలైతే లేవండి శుభకార్యాలకి. జనవరి 14వ తేదీ వారం బుధవారము. తిథి పుష్య బహుళ ఏకాదశి తిథి, నక్షత్రం అనురాధ నక్షత్రం అండి. ఈ రోజున అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చండి. అంటే అన్నప్రాసన, సీమంతము, బారసాల, చిన్నపిల్లల ఊయిల్లో వేయటము, రిజిస్ట్రేషన్స్కి, పెళ్లి చూపులకు, అద్దె ఇల్లు మారుటకు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలకు అన్నిటికీ కూడా ఈ రోజున అనుకూలంగా ఉంది. జనవరి 15వ తేదీ వారం గురువారము. తిథి పుష్య బహుళ ద్వాదశి తిథి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అండి. ఈ రోజునైతే శుభకార్యాలకి ముహూర్తాలైతే లేవండి. జనవరి 16వ తేదీ వారం శుక్రవారము. తిథి పుష్య బహుళ త్రయోదశి తిథి, నక్షత్రము మూలా నక్షత్రం ఈ రోజున పూర్తిగా అయితే ఉంటుందండి. ఈ రోజున కూడా శుభకార్యాలకు ముహూర్తాలు అయితే లేవండి. ఈ 15వ తేదీ, 16వ తేదీ, అలాగే 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ, 20వ తేదీ ఈ 6 రోజులు కూడా శుభకార్యాలకి ఎటువంటి ముహూర్తాలైతే లేవండి. 15, 16, 17, 18, 19, 20 ఈ 6 రోజులు కూడా శుభకార్యాలకి ముహూర్తాలైతే లేవండి. జనవరి 21వ తేదీ వారం బుధవారము. తిథి మాఘమాసం శుద్ధ తదియా తిథి, నక్షత్రం ధనిష్టా నక్షత్రం అండి. అలాగే జనవరి 22వ తేదీ వారం గురువారము. తిథి మాఘ శుద్ధ చవితి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రం అండి. ఈ 21వ తేదీ, ఈ 22వ తేదీ 2 రోజుల్లో కూడా అద్దె ఇల్లు మారుటకు, అన్నప్రాసం చేసుకోవడానికి, సీమంతం చేసుకోవడానికి, చిన్నపిల్లలను ఊయిల్లో వేయుటకు, బారసాలు చేయుటకు, పెళ్లి చూపులకు, అలాగే రిజిస్ట్రేషన్స్కి, అలాగే నూతన వ్యాపార వాహన ప్రారంభాలకి అన్నిటికీ కూడా ఈ 2 రోజులైతే అనుకూలంగా ఉందండి. జనవరి 23వ తేదీ వారం శుక్రవారము. తిథి మాఘ శుద్ధ పంచమి తిథి, నక్షత్రం పూర్వాభద్ర నక్షత్రం అండి. ఈ రోజునైతే శుభకార్యాలు చేసుకోవడానికి ముహూర్తాలైతే లేవండి. జనవరి 24వ తేదీ వారం శనివారము. తిథి మాఘ శుద్ధ షష్ఠి తిథి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. ఈ రోజున పెళ్లి చూపులకైతే ముహూర్తాలు లేవండి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, అలాగే చిన్నపిల్లలకు బారసాలు చేసుకోవడానికి, నామకరణం చేసుకోవడానికి, ఉయ్యల్లో వేయుటకు, అద్దె ఇల్లు మారుటకు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలకి అన్నిటికీ కూడా ముహూర్తాలు ఉన్నాయి. కానీ పెళ్లి చూపులకు మాత్రం ఈ రోజునైతే లేవండి.
జనవరి 25వ తేదీ వారం ఆదివారము. తిథి మాఘ శుద్ధ సప్తమి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రం అండి. ఈ రోజున అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చండి. అంటే అన్నప్రాసన, నామకరణము, అద్దె ఇల్లు మారవచ్చు, చిన్నపిల్లలను ఊయల్లో వేయవచ్చు, సీమంతం చేసుకోవచ్చు, పెళ్లి చూపులకు వెళ్ళవచ్చు, అలాగే నూతన వ్యాపార వాహన ప్రారంభాలు ప్రారంభించుకోవచ్చు, రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవచ్చు అండి 25వ తేదీన. జనవరి 26వ తేదీ వారం సోమవారము. తిథి మాఘ శుద్ధ అష్టమి తిథి, నక్షత్రము అశ్విని నక్షత్రం అండి. ఈ రోజున అద్దీళ్లు మారుటకు, అన్నప్రాసనకు, అలాగే చిన్నపిల్లలను ఊయిల్లో వేయుటకు, బారసాలు చేసుకోవడానికి, సీమంతానికి మాత్రమే ఈ రోజున అనుకూలంగా ఉంది. జనవరి 27వ తేదీ వారం మంగళవారము. తిథి మాఘ శుద్ధ నవమి తిథి, నక్షత్రం భరణి నక్షత్రం అండి. ఈ రోజునైతే శుభకార్యాలు చేసుకోవడానికి ఎటువంటి ముహూర్తాలైతే లేవండి. జనవరి 28వ తేదీ వారం బుధవారము. తిథి మాఘ శుద్ధ దశమి తిథి, నక్షత్రము కృత్తికా నక్షత్రం అండి. ఈ రోజు దశమి తిథి పగలు 2 గంటల 35 నిమిషాల వరకే ఉంటుందండి. తదుపరి ఏకాదశి అయితే ప్రారంభమవుతుంది. దశమి, ఏకాదశి రెండు తిథులు కూడా ఈ రోజునైతే కలిసి ఉంటాయండి. ఈ రోజున అద్దీళ్లు మారేడుకు మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 29వ తేదీ వారం గురువారము. తిథి మాఘశుద్ధ ఏకాదశి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం అండి. ఈ రోజున అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చండి. అంటే అద్దీలు మారవచ్చు, చిన్నపిల్లలను ఊళ్ళో వేయవచ్చు, సీమంతం చేసుకోవచ్చు, బారసాలు చేసుకోవచ్చు, అన్నప్రాసం చేసుకోవచ్చు, నామకరణ చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్స్కి, అలాగే పెళ్లి చూపులకి, నూతన వ్యాపార వాహన ప్రారంభాలకి అన్నిటికీ కూడా 29వ తేదీ అయితే అనుకూలంగా ఉందండి. జనవరి 30వ తేదీ వారం శుక్రవారము. తిథి మాఘ శుద్ధ ద్వాదశి తిథి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అండి. ఈ రోజున శుభకార్యాలు చేసుకోవడానికి ఎటువంటి ముహూర్తాలైతే లేవండి. జనవరి 31వ తేదీ వారం శనివారము. తిథి మాఘ శుద్ధ త్రయోదశి తిథి ఉదయం 7 గంటల 48 నిమిషాల వరకే ఉంటుంది. తదుపరి చతుర్దశి అయితే ప్రారంభమవుతుందండి. నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి. ఈ రోజున అద్దె ఇల్లు మారుటకు, అన్నప్రాసం చేయుటకు, చిన్నపిల్లల ఉయ్యల్లో వేయుటకు, సీమంతం చేసుకోవడానికి, బార్సాలు చేసుకోవడానికి, అలాగే రిజిస్ట్రేషన్స్కి మరియు పెళ్లి చూపులకు, నూతన వ్యాపార వాహన ప్రారంభాలు అన్నిటికీ కూడా ఈ రోజునైతే అనుకూలంగా ఉందండి. సో ఇవండి ఓవరాల్గా 2026వ సంవత్సరంలో జనవరి నెలలో జనవరి 1వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు అన్ని శుభకార్యాలకి ముహూర్తాలు, అటు తేదీల గురించి అయితే వివరంగా తెలుసుకున్నాం కదండి. ఇంక ఈ వీడియో మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా నా కామెంట్స్లో అయితే పోస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది, యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రానున్న కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకొని ఉంచుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.